శ్రీ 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 తిళ్ళపాయిలమ్మ మారెమ్మ అమ్మవార్ల జాతర మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఎనిమిదవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు.
కొర కొర మిసాలతో కొదమ కొదమ అడుగులతో.
నాకెందుకో భయం భయంగా ఉందండి. కడప నుంచి బాంబులు ఏమైనా తెచ్చారేమోనని.
తెచ్చా ప్రేమ బాంబులు.
అయితే వచ్చేయండి.
గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
వందనాలమ్మ బంగారు తిల్లపూడి ఆడబిడ్డవమ్మ, బంగారు తిల్లపూడి ఆడబిడ్డవమ్మ.
కొర కొర మిసాలతో కొదమ కొదమ అడుగులతో.
విలయ ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచన.
జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీరాకకై.
మొన్న మా ఊరు వెళ్తే అక్కడ అందరూ అప్పాయి గారు మీరు అచ్చం మండపేట మడత కాజా మడత కాజా మడత కాజాలా ఉన్నారు.
అది మడత కాజా కాదు, సరిగ్గా విని ముడత కాజా ముడత కాజా ముడత కాజా అయి ఉంటది. ముడతల మగ పొడ.
రెచ్చగొడుతున్నావు సూరి, నేనేంటో మర్చిపోతున్నావు.
బతికి పొమ్మంటున్నాను. తెలుగు మట్టి వైపు చూడొద్దంటున్నాను.
గల్లీ బాయ్, I'm a silly boy, rupee లేకున్నా happy happy boy, chilli boy, mango jelly boy, sound లేకుండా రచ్చలేపే బాయ్.
హాట్ హాట్ ఊరిలో, హాట్ హాట్ రోడ్డులో, షార్ట్ స్కర్ట్ లో జెన్నిఫర్.
శ్రీ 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 తిళ్లపాయిలమ్మ మారెమ్మ అమ్మవార్ల ఆశీస్సులతో మీ ఆర్థిక ప్రోత్సాహంతో జాతర ఆటపాటలతో హాస్యముతో కన్నుల పండుగగా నిర్వహించాలని, కావున గ్రామస్తులు భక్తులు తమ శక్తి కొలది విరాళాలు అందించి జాతర మహోత్సవంలో అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని మనవి. ఇట్లు ఉత్సవ కమిటీ.